ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో షష్ఠి సందర్భంగా నిర్వహిస్తున్న స్వామివారి కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు కావిడి ఉత్సవం కన్నుల పండుగగా జరిగింది. ముందుగా స్వామివారి ఉత్సవమూర్తులకు అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అత్యంత భక్తి శ్రద్ధలతో స్థానిక భక్తులు ఆలయానికి చేరుకుని స్వామివారి కావిడను భుజంపైకి ఎత్తుకున్నారు. పెద్ద ఎత్తున భక్తులు భారీ ఊరేగింపుగా ద్వారకా తిరుమల పురవీధుల్లో తిరుగుతూ కావిడి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కావిడి ఉత్సవంలో పాల్గొనడం వల్ల సర్వదోషాలు తొలగి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో విలసిల్లుతారని భక్తుల నమ్మకం.
ఓం శరవణ భవాయ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీ మనో ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమో నమః. శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవాలు సందర్భంగా స్వామివారికి ఈ రోజు అనగా ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నా స్వామివారి కావిడోత్సవం జరుగుతోంది. కావిడోత్సవం చేయటం మూలాన కళ్యాణం కావాల్సిన వాళ్ళకి కళ్యాణం, విద్య గురించి చేయించుకున్న విద్య, ఏదైనా కార్యక్రమాలు అనుకున్న వాళ్ళకి కావిడోత్సవం అనేది చేయడం జరుగుతుంది. ఇలా కావిడోత్సవం గత ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఓం శరవణ భవాయ నమః.